బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఫార్మా పరిశ్రమల కారణంగా పరిసర గ్రామాల్లో ప్రజల అనారోగ్యం పాలై మృత్యువాత పడుతున్నారు. పరిశ్రమల నుండి వెలువడే రసాయనాలు గ్రామాల పరిసర ప్రాంతాల్లో విడుదల చేయడంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. రసాయనాలతో కూడిన కలుషిత నీటిని అక్కడికక్కడే వారు తాగడం వల్ల కిడ్నీ, శ్వాసకోశ వ్యాధులు బారిన పడుతున్నారు, మృత్యువుకు చేరువవుతున్నారు. పరవాడ మండలం కేంద్రమైన బర్నికం, తాడి గ్రామాల మధ్య పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థ రసాయనాలను గెడ్డ దగ్గర వదలడంతో ఆ మొల్లుడు గడ్డ మార్గం నుంచి ప్రయాణించే వారు దుర్వాసన భరించలేని స్థితి ఏర్పడింది. పరవాడ ఫార్మా కాలుష్యంపై స్థానికులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అధికారులకు ఫిర్యాదు చేసినా వారు కేవలం ఆయా పరిశ్రమలకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడంపై స్థానికులు మండిపడుతున్నారు. పరవాడ ఫార్మా కాలుష్యంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, పరవాడ ఫార్మా కాలుష్యంపై స్థానికుల ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
గుడ్ మార్నింగ్ గగన. అనకాపల్లి జిల్లా పరవాడ కేంద్రంగా భారీ భారీ పరిశ్రమలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఆ పరిశ్రమల నుండి వెలువడే విషవాయువులు కానీ రసాయనాలు కానీ పరిసర గ్రామీణ ప్రాంతాల ప్రాంతాల ప్రజలు వదలడంతో, గడ్డల్లో వదలడంతో మంచినీరు కూడా కాలుష్యం అయిపోయి ఆ నీరు తాగి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యాలు పాలవుతున్నారు. దీనిపై అధికారులకి ఎన్నిసార్లు మనం విన్నవించుకున్న అధికారులు మాత్రం తూతూ మంత్రంగా మాత్రం వ్యవహరిస్తున్నారు. అయితే మంచినీరు తాగడం వల్ల అనారోగ్యాలకు పా పాలై ఇటు శ్వాసకోశ వ్యాధి వ్యాధిగా వ్యాధులకు గురవుతున్నారు. అలాగే అస్వస్థ కూడా గురయ్యి కొన్ని పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ యాజమాన్యం మాత్రం ఎవరి గ్రామాలను మాత్రం పట్టించుకోవడం దాఖలాలు లేవు. ఈ పరిశ్రమల పరిశ్రమలలో తరచూ ఆ ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. చాలా మంది మృత్యువాత పడుతున్నారు. ఈ ఫార్మా పరిశ్రమల వల్ల పరిసర ప్రాంతాలు ఇటు మొత్తం అంతా కూడా కలుషితం అయిపోయి పంటలు పండే అవకాశం కూడా లేకుండా పోయింది. దీంతో చాలా మంది గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. గగన,
చెప్పండి, పరవాడ ఫార్మా కాలుష్యం నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు?
ఇప్పటికే పొల్యూషన్ చైర్మన్ కృష్ణయ్య వచ్చి దీన్ని పరిశీలించి దీనిపై సరైన నివేదిక ఇస్తామని చెప్పి వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు మాత్రం ఎటువంటి చర్యలు కూడా చేపట్టలేదు. అయితే అధికారులు మాత్రం పరిశ్రమల యాజమాన్యాలతో కుమ్మక్కై ఈ యొక్క పరిస్థితి గ్రామ ప్రజల ప్రాణాలు మాత్రం గాలికి వదిలేస్తున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి గ్రామాలకి మంచి భరోసా కల్పించి ఈ యొక్క వాయువుల నుండి, ఈ రసాయనాల నుండి గ్రామాలు రక్షించాలనేసి గ్రామస్తులు కోరుకుంటున్నారు. గగన,
ఎస్ నాగేంద్ర కుమార్, అలానే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాలేదా?
ఇప్పటికైతే జిల్లా జిల్లాలో కలెక్టర్ కూడాను ఈ ఫార్మా పరిశ్రమల యాజమాన్యాలతోటి రివ్యూలు అయితే పెట్టారు. కానీ పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పూర్తిగా దీని మీద చర్యలు అయితే చేపట్టలేదు. ఎందుకంటే ఇది చుట్టుపక్కల చాలా ఫార్మా పరిశ్రమలు ఉండడం వల్ల ఇంత వేరంగా ఇది క్లియర్ అయ్యే సమస్య అయితే కాదు. ఇది కొద్ది కొద్దిగా గ్రాడ్యువల్ గా తగ్గించుకొని గ్రామాలకి మేలు చేసే విధంగా ఉండాలి. అయితే ఇది అధికారుల నిర్లక్ష్యం మాత్రం కొట్టొచ్చినట్టు ఉంటుంది గగన.
Yes, thank you for the updates Nagendra Kumar.